Hi, hello, welcome back to our channel sky badi Telugu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏపీలో డిఎస్సి ఎగ్జామ్స్ అయితే జరిగాయి కదండి. ఈరోజు వచ్చేసి ఫైనల్ కీ అయితే రిలీజ్ అయింది. ఈ ఫైనల్ కీ ద్వారా ఎన్ని మార్క్స్ అయితే యాడ్ అయ్యాయి, ఏంటి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఈ వీడియోలో వచ్చేసి SA telugu వాళ్ళు 29 జూన్ రాసిన వాళ్ళు, షిఫ్ట్ 2లో ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఎన్ని మార్క్స్ యాడ్ అయ్యాయి, ఏ క్వశ్చన్కి యాడ్ అయ్యింది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఎవరైతే ఈ షిఫ్ట్లో ఎగ్జామ్ రాసుంటారో వాళ్ళైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న క్వశ్చన్ చూడండి. క్వశ్చన్ నెంబర్ వచ్చేసి 138 అండి. అంటే ఫైనల్ కీలో క్వశ్చన్ నెంబర్ 138. ఈ క్వశ్చన్కి టూ ఆప్షన్స్ అయితే కరెక్ట్గా ఇచ్చారండి, 1 అండ్ 2. ఈ రెండిట్లో ఏదైనా పెట్టున్నా మనకు హాఫ్ మార్క్ అనేది యాడ్ అవుతుంది. ఈ క్వశ్చన్ ఒకసారి చూసుకొని మీ రెస్పాన్స్ షీట్లో ఓపెన్ చేసి మీరు ఏ ఆప్షన్ అయితే పెట్టున్నారో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు 1 అండ్ 2 ఈ రెండిట్లో ఏదైనా ఒకటి పెట్టున్నట్లయితే మీకైతే హాఫ్ మార్క్ అనేది యాడ్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి క్వశ్చన్ నెంబర్ 37 అండి. ఫైనల్ కీలో క్వశ్చన్ నెంబర్ ఒకలా ఉంటుంది, రెస్పాన్స్ షీట్లో క్వశ్చన్ నెంబర్ ఒకలా ఉంటుంది. సో ఒకసారి క్వశ్చన్ కరెక్ట్గా చూసుకొని మీ రెస్పాన్స్ షీట్లో ఒకసారి దానికి దీనికి టాలీ చేసుకొని చెక్ చేసుకోండి. మరి ఈ క్వశ్చన్ వచ్చేసరికి ఈ క్వశ్చన్కి అయితే త్రీ ఆప్షన్స్ అనేది కరెక్ట్గా ఇచ్చారండి, 1, 3, 4. ఈ 1, 3, 4లో ఏ ఒక్కటి పెట్టున్నా కానీ మనకు హాఫ్ మార్క్ అనేది యాడ్ అవుతుంది. మీరు ఈ క్వశ్చన్ అనేది కరెక్ట్గా చూసుకొని మీ రెస్పాన్స్ షీట్లో మీరు ఏ ఆప్షన్ పెట్టున్నారనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ మూడిట్లో ఒకటి పెట్టుంటే హాఫ్ మార్క్ అనేది మీ స్కోర్లో యాడ్ అవుతుంది. ఈ టూ క్వశ్చన్స్ అనేవి SA telugu వాళ్ళు 29 షిఫ్ట్ 2 రాసిన వాళ్ళకైతే ఏ ఆప్షన్ అనేది కరెక్ట్గా చూసుకొని మీ స్కోర్కి మీరు పెట్టిన ఆప్షన్ కరెక్ట్ అయితే యాడ్ స్కోర్ అనేది యాడ్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel.